నేను ఏం మాట్లాడతాను కూడా the God has recorded everything the word about me. ఎందుకంటే నువ్వు దేవుని యొక్క స్వాధీనంలో ఉన్నప్పుడు నువ్వు మాట్లాడబోయే దేవునికి తెలుసు, మాట్లాడబోతుంది కూడా దేవునికి తెలుసు. ఎందుకంటే ఆయన హృదయాంతరంగాలు ఎరిగిన వాడు. కొట్టండి చప్పట్లు గట్టిగా. ఈ రాత్రి దేవునికి హృదయాంతరంగాలు తెలుసు. అందుకే వాక్యంలో రాయబడింది, యోహాను సువార్త రెండవ అధ్యాయం చివరి వచనంలో, ఆయన మనుషుని ఆంతర్యం ఎరిగిన వాడు కనుక ఏ మనుషుని గూర్చి ఆయనకు బోధింపనక్కరలేదు. అంటే అన్న ఇటువంటి వాడు, నా సేవకుడు ఇటువంటి వాడు, నా సహదాసుడు ఇటువంటి వాడు, ఈ సిస్టర్ ఇటువంటిది, ఈ బ్రదర్ ఇటువంటిదని ఎవరు కూడా దేవునికి అనగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. The God knows everything what you did against to the before the Lord. దేవునికి నువ్వు వ్యతిరేకంగా ఎక్కడ పాపం చేస్తున్నావో దేవునికి తెలుసు, ఎక్కడ నువ్వు తిరుగుబాటు చేస్తున్నావో దేవునికి తెలుసు. తల్లి గర్భంలో పుట్టినది మొదలుకొని నువ్వు అపనమ్మకస్తుడు దేవుని వాక్యం చెప్తుంటే మన నమ్మకంగా జీవిస్తానంటావే? వాక్య జీవితంలో నమ్మకం లేదు, కుటుంబ జీవితంలో నమ్మకం లేదు, దేవునికి చుట్టూ నమ్మకం లేదు, దేవునితో నడవడంలో నమ్మకం లేదు, దేవుని స్వరమిడంలో నమ్మకం లేదు. అసలు నువ్వు అపనమ్మకస్తుడు దేవుని వాక్యం చెప్తుంటే నేను బాగుందని అంటున్నావే, ఎన్నిసార్లు అబద్ధం ఆడుతున్నావు? తల్లి గర్భంలో పుట్టినది మొదలుకొని అపనమ్మకస్తుడు అనిపించుకుంటామని నాకు తెలుసు. ఈ రాత్రి దేవుని వాక్యం చెప్తుంది, మన తల్లి గర్భంలో పుట్టినది మొదలుకొని చాలాసార్లు అపనమ్మకస్తులం, భార్య దగ్గర అపనమ్మకస్తులం. నేను ఒక మాట ప్రశ్నిస్తాను మిమ్మల్ని, దయచేసి నా మాట మీరు బాగా గమనించాలని కోరుకుంటున్నాను. ఈ తెర మీద ఈ తెర మీద మన పాత జీవితాన్ని లేదా రహస్య జీవితాన్ని, గత జీవితాన్ని ఈ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తే కనీసం మన భార్య బిడ్డలు కూడా మనల్ని ప్రేమించరు. మన భార్య బిడ్డలు ఎవరు కూడా మనల్ని ప్రేమించరు. చివరకు నీ స్నేహితులు నిన్ను ప్రేమించరు. నిన్ను గురించి గొప్పగా చెప్పుకున్న ఎవరు కూడా నిన్ను మెచ్చరు. కారణం ఏంటంటే నీ లోపల ఏదో దేవునికి నచ్చంది. ఆ నచ్చని స్వభావమే తిరుగుబాటు. కొట్టండి చప్పట్లు గట్టిగా. ఆ నచ్చని స్వభావమే తిరుగుబాటు. ఈ తిరుగుబాటును బట్టి పరిశుద్ధాత్మ దేవుడి రాత్రి దుఃఖపోతున్నాడు. నీ తిరుగుబాటును బట్టి దేవుని ఆత్మ ఇక్కడ ఎంతగానో దుఃఖిస్తుంది. నువ్వు అనుకుంటున్నావు, అయ్యా ఈ వర్తమానం నాకు కాదు, ఈ సందేశం నాకు కాదని. కాదు కాదు, దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. దేవుడు నీ హృదయంలోనికి వాక్యము చొచ్చుకొని పోవునంతగా, హృదయంలో మట్టుకు దూరునంతగా, ఆయన వాక్యం విభజించినంత మట్టుకు లోతుకు దూరుతూ వాక్యమును నిశీతంగా పరిశీలించమని ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు నీ అంతరంగాన్ని తాకుతున్నాడు. కొట్టండి చప్పట్లు గట్టిగా. రు నా మా శాంద రా లా బా రీ కా దా రా లా బా. ఈ రాత్రి దేవుని ప్రత్యక్షత నీ జీవితానికి కావాలని దేవుని వాక్యం కోరుకుంటుంది. అందుకే యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం పదిహేడు వచనం, యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం పదిహేడు వచనం, పదిహేడు వచనం, యాభై ఏడు పదిహేడు వచనం. వారి లోపం వలన కలిగిన దోషములు బట్టి నేను ఆగ్రహపడి వారిని కొట్టి తిని, నేను నా ముఖమును మరుగు చేసుకుంటుని, కోపించి తిని. ఈ మాట నోట్ చేసుకుని, వారు తిరుగుబడి తమకిష్టమైన మార్గములను నడుచుచూ వచ్చారు. ఈ రాత్రి నీకిష్టమైన మార్గాన్ని ఎన్నుకొని నా దేవునికి ఇష్టమని చెప్తున్నావే, ఇది తిరుగుబాటు కాదు?
దేవునికి నచ్చదు ఇది, అయినా నీకు నచ్చింది. అయినా నువ్వు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా, దేవుని స్వభావానికి వ్యతిరేకంగా, దేవుని యొక్క ఆజ్ఞకు వ్యతిరేకంగా నీకు ఇష్టమైంది దేవునికి ఇష్టమని చెప్పి చాలాసార్లు భ్రమపరిచే ఆత్మతో నడుస్తున్నావు నువ్వు. ఇది కంటికి కనబడే తిరుగుబాటు ప్రతి ఒక్కరిలో దాగి ఉంది. అందుకే దేవుని వాక్యంలో ఏమబడింది, తమకిష్టమైన మార్గమున తిరుగుబాటు చేస్తూ నడుచుచూ వచ్చారట. ఈ రాత్రి నీకు ఇష్టమైన మార్గం కనబడుతుంది కానీ దేవునికి ఇష్టమైన మార్గం ఎప్పుడైనా నీ నా జీవితంలో కనబడిందా? నీ నా సేవా జీవితంలో దేవునికి ఇష్టమైన మార్గం ఒకటి ఉందని, దేవుని స్వరమినే మార్గం ఒకటి ఉందని, దేవుని చిత్తం చేసే మార్గం ఒకటి ఉందని, దేవుని స్వారూప్యత కలుగు చేసే మార్గం ఒకటి ఉందని, దేవుని ఆలోచన చొప్పున నడిచే విధానం ఒకటి ఉందని, దేవుని యొక్క సరళికతను భూమి మీద భూలోకానికి అందించే ఒక బలమైన మంటి పాత్ర నీవేనని దేవుడు నిన్ను నన్ను నమ్మి ఎన్నుకుంటే నీకిష్టమైన మార్గంలో నడుస్తూ, నీకిష్టమైన మార్గంలో నడుచుచూ తిరుగుబాటు చేస్తూ దేవునికి వ్యతిరేకంగా ప్రయాణం చేస్తున్నావే, నిన్నేమనాలి? నీ తిరుగుబాటును బట్టే కదా దేవుని దయ నీ మీదకు రాకుండా ఉన్నది. నీ తిరుగుబాటును బట్టే కదా చాలాసార్లు దేవుని ఆశీర్వాదం నిన్ను తాక్కున్నది. నీ తిరుగుబాటుని బట్టే కదా నీ ప్రార్థన మరలా తిరిగి మరలా నీ ఎదలోనికి వస్తున్నది. నీ తిరుగుబాటును బట్టే కదా చాలాసార్లు నీ విజ్ఞాపన నీ అంతరంగంలోనే గూడు కట్టుకొని చెదురు పట్టిపోతుంది. ఈ రాత్రి దేవుని హెచ్చరిక ఏంటో తెలుసా? నీ తిరుగుబాటును బట్టి దేవుని దయ నీ మీదకు రాకుండా నిలిచింది. సంఘం మీద ఉన్న తిరుగుబాటు ఈ రాత్రి నువ్వు మానుకోవాలి. నీకు ఇష్టమైన మార్గాన్ని సరిచేసుకోవాలి. అంతకంటే ఎక్కువగా పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఎక్కడ నువ్వు దుఃఖపరుస్తున్నావో ఈ రాత్రి సరి చేసుకోవడానికి నీ తిరుగుబాటు స్వభావాన్ని బట్టి ఎక్కడ పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపరిచావో అక్కడెల్లా సరి చేసుకుని ఈ రాత్రి సంపూర్ణుడై నువ్వు కొనసాగాలి. కొట్టండి చప్పట్లు గట్టిగా, ఇంకా గట్టిగా, చచ్చు చప్పట్లు కాదు యేసయ్యకి. Thank you Lord. నేను ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు నాతో చెప్పావు తిరుగుబాటు అని, నేను తిరుగుబాటును సరి చేసుకుంటాను, దయచేసి కూర్చో అయ్యా, దయచేసి కూర్చో అయ్యానంటే ఆయన అంటున్నాడు, నో, నేను కూర్చోను. అదేంటయ్యా, నాలో ఒక బలహీనత చూపించావు, నేను సరి చేసుకోవడానికి ఇష్టపడ్డాను, మరి ఇంకెందుకు కూర్చోవు? నీలో ఇంకొక బలహీనత నాకు కనబడుతుంది, నీలో ఇంకొక బలహీనత నాకు కనబడుతుంది. అవునా, అవునా యేసయ్య, నాలో ఇంకొక బలహీనత కనబడుతుందా? అయితే నువ్వు ఒక తెలియచేయి, నేను దాన్ని సరి చేసుకుంటాను. చూడండి, రెండోది దేవునికి నచ్చింది నీ హృదయంలో. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం ముప్పై అధ్యాయం ఒకటో వచనం. యెహోవాకు ఇదే, లోబడ నొల్లని పిల్లలకు శ్రమ, లోబడ నొల్లని పిల్లలకు శ్రమ, పాపమునకు పాపము కూర్చుకున్నట్లుగా వారు నన్ను అడుగక ఆలోచన చేయుదురు, నా ఆత్మ నియమింపని సంధి చేసుకుందురు. లోబడ నొల్లని పిల్లలకు శ్రమ.
ఈ రాత్రి నిజమైనటువంటి దిద్దుబాటు, నిజమైన లోబడే స్వభావము విశ్వాసంలో కనబడడం లేదు. పై పైన ఆర్టిఫిషియల్ భక్తి జీవితం అయిపోయింది. చాలా హృదయాలలో మరి దేవుని యొక్క వాక్యానికి చోటు నిలకుండా, దేవుని యొక్క వాక్యమునకు హృదయంలో స్థానం ఇవ్వకుండా, యేసుని ఇంకా వెలుపట ఉంచి అనేక మంది లోపట క్రీస్తు లేని జీవితాన్ని జీవించే వాళ్ళు ఇక్కడ లేకపోలేదు. వారి గురించి బైబిల్ గ్రంథం చెప్తుంది, వారు లోబడ నొల్లని ప్రజలని. వారు వాక్యానికి లోబడరు, దేవుని స్వరానికి లోబడరు, దేవుని చిత్తానికి లోబడరు, దేవుని సంఘ క్రమానికి లోబడరు, సేవకుడిచ్చే హెచ్చరికలు లోబడరు. చివరకు సేవకుని ద్వారా దేవుడు ఆదివారం రోజున ఘోషించి ఆత్మలో అలాగ దుఃఖిస్తూ మాట్లాడిన వారు లోబడరు. They shall not obey what the speak and through your God servant on our church. నీ సంఘంలో నీ సేవకుడు నీ కొరకు పడుతున్న ప్రసవ వేదను ఎప్పుడైనా నువ్వు గుర్తించావా? నీ ప్రసవ వేదన అనగా నీ సేవకుని యొక్క ప్రసవ వేదన నీకు అర్థమైతే ఈ రాత్రి నువ్వు ఒక దైవ ప్రత్యక్షతలోకి వచ్చినట్లే. కొట్టండి చప్పట్లు గట్టిగా, ఇంకా గట్టిగా, చచ్చు చప్పట్లు కాదు, ఒక ప్రత్యక్షతలోకి వచ్చినట్టే. నేను గమనిస్తున్నాను, దైవజనుడు వచ్చి ఆయనే కన్నీరు గారుస్తున్నాడు, ఆయనే అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు, ఆయనే హృదయంలో పరితాపం కలిగి అన్ని లిస్ట్ అవుట్ చేసుకుంటున్నాడు. నేను అనుకున్నాను రాగానే, ప్రభువా, ఒకనాటి ప్రసవ వేదన ఈ ప్రజల కొరకు సరిపోదు, ఒకనాటి ప్రసవ వేదన వీళ్ళ కోసం సరిపోదు. ప్రతిరోజు దైవజనుడికి సంఘం పట్ల, సువార్త పట్ల, దేవుడి పరిచర్య పట్ల ప్రతి దినం ఒక ప్రసవ వేదనే. కొట్టండి చప్పట్లు గట్టిగా, ప్రతి దినం ఒక ప్రసవ వేదనే. ఈ రాత్రి చాలా మంది ఇక్కడ దైవ సేవకులు ఉన్నారు, చాలా మంది దైవ సేవకులు ఉన్నారు. అయితే దేవుని వాక్యం చెప్తుంది, సంపూర్ణంగా లోబడే వాళ్ళని బట్టి దేవుని ఆత్మ సంతోషిస్తుంది, ఇంకా లోబడ నొల్లని వారిని బట్టి దేవుని ఆత్మ దుఃఖపోతుంది. దేవుని దయ నీ మీదకి రాకపోవడానికి కారణం నువ్వు లోబడకపోవడమే. అందుకే వాక్యంలో రాయబడింది, నాతో పాటు చూడండి దయచేసి, అనగా నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం తొమ్మిదో వచనం, నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం మూడు నాలుగు ఐదు వచనం మీరు చదివితే, వారు లోబడనొల్లని ప్రజలు గనుక వారితో నేను రాను అన్నాడండి. వారు లోబడనొల్లని ప్రజలు. మోషే అడుగుతున్నాడు, అయ్యా అయ్యా దయచేసి మాతో పాటు రండి, మనం ఈ సీను అరణ్యం దాటుకొని మనము దయచేసి పాలు తేనెలు ప్రవహించే దేశానికి ఈ ప్రజల్ని తీసుకువెళ్దాం రండి అని అంటుంటే ఆయన అంటున్నాడు, మోషే వీరు లోబడనొల్లని ప్రజలయ్యా, వీరు లోబడరు. నేను అరణ్యములో వీరిని పోషించాను, అయినా వీరు నాకు లోబడ్డం లేదు. వీరి కోసం నేను అద్భుతాలు చేశాను, అయినా లోబడ్డం లేదు. నేను ఆకాశపు వాకిలిని విప్పి దేవదూతలు తినే ఆహారాన్ని మన్నాని భూలోకానికి పంపించాను, అయినా వీరు నాకు లోబడ్డం లేదు. సముద్రం నుంచి తూర్పు గాలిని రప్పించి అనగా పూరేళ్ళు నేను వారి పాలెం యొద్దకు సరిగా వాళ్ళ గుమ్మాల యొద్దకు తీసుకొచ్చి పడేశాను, అయినా వీరికి బుద్ధి రావట్లేదు. ఈ రాత్రి నువ్వు దేవుని చేతనే పోషించబడుతున్నావు, దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్నావు అంటున్నావు, దేవుని చేత నువ్వు నడిపించబడుతూ అనేక కార్యాలు చూస్తూనే ఉన్నావు. కానీ అంతరంగంలో లోబడ నొల్లని వాళ్ళు ఈ రాత్రి ఇక్కడ లేకపోలేదు.
లోబడ నొల్లని పిల్లలకు శ్రమ. పాపమునకు పాపము కూర్చుకున్నట్లుగా వారు నన్ను అడుగకనే ఆలోచన చేస్తున్నారు. ఈ రాత్రి దేవుని పర్మిషన్ నీకు అవసరం లేదు, దేవుని చిత్తం నీకు అవసరం లేదు. అందుకే వాక్యంలో రాయబడింది, విశేషముగా అనగా దావీదు కీర్తన ఇరవై తొమ్మిది ఒకటి రెండు వచనం రాయబడింది, యెహోవా స్వరము లెబనోను అరణ్యాన్ని కదిలించును, యెహోవా స్వరము కెదెషును కదిలించును, యెహోవా స్వరము దేవదారు వృక్షములను ఫెల ఫెల ఫెలమని విరిచిందని రాయబడిందండి. దేవుని స్వరం మొదలు నిన్ను కదిలించాలి కదూ. ఆయనేమో నీతో మాట్లాడాలని వస్తుంటే నీవేమో దేవుని స్వరానికి దూరంగా ఉంటావు, దేవుని చిత్తానికి దూరంగా ఉంటావు. దేవుని యొక్క రూపాంతరం నీ జీవితంలో పని చేయాలి, క్రియ చేయాలనుకుంటే నీవేమో సంపూర్ణంగా దేవుని చేతికి రావు. ఒకరోజు ఒక వ్యక్తి ఒక జత ఎడ్లు కొన్నాడు, ఒంగోలు గిత్తలను కొన్నాడు. సాగరన్న ఒంగోలు గిత్తలను కొడితే బాగా పనిచేస్తాయి కదా ఈ పొలంలో, అద్భుతంగా పనిచేస్తాయి. పక్కన వాళ్ళు చెప్పారు, అయ్యా ఈ ఒంగోలు గిట్టలు ఇవి చాలా బాగుంటాయి, ఈ గిత్తలు కొనుక్కోండి, మరి పొలం పనికి పనికొస్తాయంటే చక్కగా కొనుక్కొని నాలంటోడు వాటిని మడగట్టి తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్తుంటే ఎక్కడ కుప్పతోట గడి కనపడితే అక్కడ ఆగిపోతున్నాయి అవి, ఎక్కడ అంత చెత్త కనపడితే అక్కడ ఆగిపోతున్నాయి, ఎక్కడంత డస్ట్ కనపడితే అక్కడ ఆగిపోతున్నాయి. నాకు అర్థం కాలేదు. ఎంత కొట్టినా ఆ ఎడ్లు కదలడం లేదు, ఎంత ముళ్ళుకర్రతో కదిలించినా కదలడం లేదు, ఎంతగా వాటిని తోకబట్టి పిండినా అవి ముందుకు పోవట్లేదు. తీరా అమ్మినోడికి నేను అడిగా, ఒరే ఈ ఎడ్లేంట్రా బాబు, కుప్పతొట్టది కనపడితే ఆగిపోతున్నాయి, చెత్త కనపడితే ఆగిపోతున్నాయి, ఊరు మలుపుల దగ్గర ఆగిపోతున్నాయి, ఇంతకీ ఎడ్ల పరిస్థితి ఏంటంటే వాడు అన్నాడు, అయ్యా అయ్యా ఒకప్పుడు ఈ పంచాయతీ ఎద్దులయ్యా, ఒకప్పుడు ఇవి పంచాయతీ ఎద్దులు, పంచాయతీలో చెత్త బండ్లు ఉంటాయి కదా, ఆ చెత్త బండ్లు కట్టిన ఎడ్లు, నీవేమో వీటిని గిట్లను కొనుక్కున్నావు, అవి నిజంగా గిట్లు కాదు. పైకేమో దేవుని స్వభావం కలిగిన కానీ అంతరంగంలో క్రీస్తు స్వభావం లేదు. పాపం ఎక్కడుంటే అక్కడ ఆలోచించడమే, శరీర సంబంధమైన జీవితం జీవించడమే, ఆత్మ నియమింపని సంధి చేసుకోవడమే. ఆ ఎడ్ల రీతికైతే కుప్ప చెట్లను ఆ యొక్క తొట్లు చూస్తే ఆగిపోయాయో అలాగే ఉంది నీ పాపపు జీవితం కూడా, అలాగే ఉంది నీ రహస్య జీవితం కూడా. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, లోబడ నొల్లని పిల్లలకు శ్రమ. దేవుని ఆత్మచేత నియమింపని సంధి చేసుకుంటూ ఇదే దేవుని ఆత్మ అనుకుంటున్నావే, ఎన్నిసార్లు దేవునిని గద్దించాలి? కుక్క తన వాంతికి తిరిగినట్టు ముమ్మార్లు తిరుగుతూ కక్కిందాన్ని తింటూ కక్కిందాన్ని తింటూ మళ్ళా కక్కిందాని కొరకే పరిగెడుతున్నావంటే ఎన్నిసార్లు విడిచిన పాపం కొరకు పరిగెడతావు? ఆత్మ నియమింపని సంధి చేసుకుంటూ దేవుని కొరకు నేనున్నాను అనుకుంటున్నావే, ఇది ఎలా సాధ్యపడుతుంది? లోబడ నొల్లని పిల్లలకు శ్రమ. నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం ఐదవ వచనం చదువుదాం. నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం. కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, ఇశ్రాయేలుతో మీరు లోబడ నొల్లని ప్రజలు, ఒక్క క్షణమాత్రము నేను మీ మధ్యకు వస్తే మిమ్మల్ని నిర్మూలము చేసేదని కానీ మిమ్మల్ని ఏమి చేయాలో అది నాకు తెలియనట్లు. ఏంటండి, దేవుడికి తెలుసు. ఒక్క క్షణమైనా మన మధ్యలోకి వస్తే మన పరిస్థితి ఏంటి? వచ్చాడు కరోనా టైంలో వచ్చాడు దేవుడు, మహోగ్రతుడై భయంకరమైన మహమ్మారి ఈ ప్రపంచమంతా ఏలింది. ఎక్కడ చేసిన కుప్పలు తెప్పలుగా శవాలు పడిపోయాయి. కనీసం మనుషుల శవాలు మనుషులు పాతి పెట్టుకోలేక జేసీబీల్లో పెట్టుకొని తీసుకెళ్లారు. ఆ సమయంలో చాలా మంది పరిశుద్ధులు వెళ్ళిపోయారు. అంటే కరోనాలో వెళ్ళిపోయిన సేవకులు అపవిత్రులనే? కరోనాలో సేవకులు చనిపోతే వారు పాపం చేశారనే? కాదు కాదు. దేవుని యొక్క ప్రేమ వారి జీవితంలో పరిపూర్ణమయ్యి మీ పరిచర్య భూలోకంలో పరిపూర్ణమైంది. ఇంత మటుకు చాలని ఒక మహిమ కలిగిన పిలుపు వాళ్ళ చెవులో చొచ్చినందున వారు ఆ దినాన పరలోకానికి వెళ్ళారు. కొట్టండి చప్పట్లు గట్టిగా, ఇంకా గట్టిగా. కానీ ఇంకా నువ్వు నేను బతుకున్నామంటే కొంతమంది అనుకుంటారు, అయ్యా నేను వేసుకున్న శానిటేషన్ బట్టి బతుకున్నానయ్యా, నేను వేసుకున్న మాస్కులు బట్టి బ్రతుకున్నాను, నేను తీసుకున్న ప్రికాషన్స్ పట్టుకున్నానంటే నువ్వు తీసుకున్న ప్రికాషన్స్ బట్టి కాదు, మాస్కులు బట్టి కాదు. ఒక్క క్షణము దేవుడు ఆ దినాన నీ మధ్యలోకి వచ్చుంటే నువ్వు ఎప్పుడో చచ్చి ఉండేవాడివి. ఇప్పుడు నువ్వు చచ్చి సెకండ్ ఇయర్ అయ్యి ఉండేది. ఇంకా నీవు నేను బతుకున్నామంటే, ఈ రాత్రి గుక్కుడు మెతుకులు తినబోతున్నామంటే అది నజరేయుడైన యేసయ్య ప్రణాళికలో నీవింకా నిలిచి ఉన్నావు కనుక. కొట్టండి చప్పట్లు గట్టిగా. ఇంకా దేవుని ప్రణాళికలో నువ్వు నిలిచి ఉన్నావు కనుక, ఇంకా దేవుని చిత్తంలో నువ్వు నిలిచి ఉన్నావు కనుక, నీ ద్వారా దేవుడు ఒక బలమైన పరిచర్య జరిగించాలని, నీ ద్వారా దేవుడు బలంగా కదలాలని, నీ ద్వారా దేవుడు బలంగా అనేకులు దర్శించాలని ఇంకా ఆయన సజీవ లెక్కలో ఎందుకు వచ్చాడంటే, ఇంకైనా ఈ రాత్రి నీ లోబడే స్వభావాన్ని దిద్దుకుంటావని, ఇంకైనా నీ లోబడే స్వభావాన్ని సరిచేసుకుంటావని. ఈ రాత్రి మానుకోగలవా నీ స్వభావాన్ని? దేవుని వాక్యం చెప్తుంది, ఒక్క క్షణం నేను వారి మధ్యలోకి వస్తే వారొక్కరు కూడా మిగలరు. పాతిక లక్షల మంది కాల్బలం లేకి నా దేవుడు దిగి వస్తే ఒక్క వ్యక్తి కూడా కానానుకు వెళ్ళుండేవాడు కాదు. కేవలం ఆయన కృప, ఆయన కృప. ఆ దినాన మోషే అంటున్నాడు, అయ్యా వీళ్ళని చంపేస్తే అపకీర్తి వస్తుంది, వీళ్ళని చంపేస్తే ఐగుప్తు ప్రజలు అనుకుంటారు, వీళ్ళని చంపేస్తే మోయాబులు అనుకుంటారు, వీళ్ళని చంపేస్తే హివీలు, హిత్తీలు, యెబూసీయులు అనేక మంది చూసి అపహసిస్తారు, దయచేసి వీళ్ళని బతికించని ఆ దినాన మోషే ఏ రీతికైతే ఇశ్రాయేలు కొరకు విజ్ఞాపన చేసి బతికించాడో, ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ చేరి విజ్ఞాపన చేయుచుండ చేత నీవు నేను నిలిచి పరిచర్య చేసి బతికి బట్టగడుతున్నాం. కొట్టండి చప్పట్లు ఇంకా గట్టిగా. ఇంకా నీవు నేను బతికి బట్ట కడుతున్నాము, ఇంకా నీవు నేను బతికి బట్ట కడుతున్నాము. ఈ రాత్రి నువ్వు గుర్తించాలి, నీ లోబడిన స్వభావాన్ని బట్టి దేవుడు ఎంతగానో దుఃఖపోతున్నాడు. నీ లోబడిన దిద్దుబాటును బట్టి, దిద్దుబాటు లేని స్వభావాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఎంతగానో దుఃఖిస్తున్నాడు.
నా జీవితంలో నాకు యేసుక్రీస్తు ప్రభు అంటే తెలియదు. అన్య కుటుంబంలో పుట్టిన వ్యక్తిని. ఆ తిరుపతి శ్రీకాళహస్తిలో శ్రీ అంటే సాలిపురుగు, కాళ అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. దక్షిణ కాశీలో పుట్టానని ఎంతో సగర్వంగా నేను బతికేవాణ్ణి. కానీ నాకు యేసుక్రీస్తు ప్రభు అంటే తెలియదు. యేసును గురించి నేను ఎప్పుడు వినలేదు. ఎటు చూసిన తాయితులు, విభూతులు, రక్షరేఖలు నా శరీరం అంతా తాండవించేటివి. మా ప్రాంతంలో భైరాగులు, పొంగువులు, యక్షువులు, సాధువులు అనేక మంది ఆ గుహల్లో కూర్చొని యాగాలు, తపస్సులు చేసుకుంటుండే ప్రదేశం అది. వారితో పాటు ఉండి నేను కూడా ఆ యొక్క వ్యక్తులలో ఒకటిగా ఉండాలని వారి పూజా సామగ్రిని మోసేవాడిని. ఆ జిహ్వా అక్షరాన్ని నా నాలుక మీద రాసి వాళ్ళు చెప్పారు, నువ్వు మంచి వ్యక్తి అవుతావని. ప్రాతకాలాన కేవలం నాలుగు గంటలకు లేచి ఆ స్వర్ణముఖి నదిలో మొలలోతు నీళ్ళల్లో నిలబడి ఒంటి కాళ్ళ మీద నేను జపం చేసేవాడిని. ఏషా సర్వేష ఏషా సర్వస్య యశోంతర్యామేషాయేని ఓం శ్రీ మృదమజయాయ నమః. అంబస్య నారే భువన్నస్య నకస్య నహావృష్టి నహోతో నహీయాన్ సర్వేశ్వరం సర్వస్యహం ఏషం సర్వేషం ఏషం సర్వస్య యశోంతర్యామేషాయేని. ఎంతటి నిష్ట కలిగిన వ్యక్తుల మధ్యలో సంచరించే వ్యక్తిని. నాకు యేసుక్రీస్తు ప్రభు అంటే తెలియదు. నేను ఎన్నడూ ఆయన గురించి వినడానికి కూడా ఇష్టపడలేదు. ఆయన గురించి చెప్తుంటే కూడా నేను పట్టి పట్టినట్టు వెళ్ళిపోయేవాడిని. కానీ ఒక ప్రణాళిక నన్ను వెతుక్కుంటూ వస్తుందన్న విషయం నాకు అర్థం కాలేదు. ఒక అపురూపమైన దేవుడి ప్రణాళిక నన్ను వెతుకుతుందన్న విషయం నేను గుర్తించలేకపోయాను. నిత్యము విగ్రహారాధుల్లో పడిపోయి ఆ భయంకరమైనటువంటి ఆ గోపురాల చుట్టూ తిరుగుతూ నా మనోనేత్రాలు వెలిగించబడనందున నేను గుడ్డితనంలో బ్రతుకుతున్న రోజులవి. మీరు ఇప్పుడు చూస్తున్నట్టు నా జీవితం ఆ రోజు లేదు. ఆ భయంకరమైనటువంటి ఆ గుళ్ళకు వాటికి వీటికి తిరిగి నా జీవితం అంతా భయంకరమైన పైశాచిక శక్తుల చేత పీడించబడింది. రకరకాల క్షుద్ర శక్తులన్నీ నా శరీరం చుట్టూ తాండవించేటివి. నాకు తెలియక నేను భయంకరంగా అరుస్తూ తిరిగేవాణ్ణి. పక్షవాతం వచ్చి కాలు చేయి పడిపోయింది. నడి వీధిలో పక్షవాతపు రోగినై నేను ఇలాగ నడుచుకుంటూ తిరిగాను. పక్షవాతపు రోగినై నేను ఇలాగ నడుస్తూ తిరిగితే నన్ను అందరూ చూసి పక్షవాతపు రోగి, పక్షవాతపు రోగి అన్నారు, అవిటివాడు అన్నారు, కురూపు అన్నారు. కాలు చేయి చచ్చుపడిపోయింది, నోరంతా ఒక పక్కకి వెళ్ళిపోయింది, మాట్లాడడానికి నోరు సరిగా లేదు. ఈ పక్షవాతం వల్ల ఈ కంటి చూపు మందగించిపోయింది.
పూలమ్మిన చోట కట్టెలు అమ్మలేక ఆ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాను. పిచ్చితనం ఎక్కువ అయిపోయింది, మతి చెల్లించిపోయింది. నేను ఎంత దూరం నడిచి వెళ్ళిపోయాడు అంత దూరం నడిచి పెట్టి వెళ్ళిపోయేవాడిని. ఎవరైనా ఎక్కడైనా పట్టెడు అన్నం పెడితే ఆ అన్నం తిని వాళ్ళ అరుగుల మీద, ఆ ఊరి చివరిలో ఆ యొక్క చిన్న చిన్న ఆ తిండిల మీద పడుకునేవాడిని. నన్ను చూసి అందరూ పిచ్చోడు పిచ్చోడు అన్నారు, పిచ్చోడు పిచ్చోడు అన్నారు. ఇక నా జీవితంలో చనిపోతే బాగుండు అనుకొని ఒకరోజు నేను సూసైడ్ చేసుకున్నాను. ఆ సూసైడ్ ప్రభావం వల్ల నా శరీరం అంతా విషము చేత నింపబడిపోయి మతి చెల్లించిపోయింది. హాస్పిటల్ తీసుకెళ్ళి నన్ను ధర్మాసుపత్రిలో పడవేశారు. కోమాలోకి వెళ్ళిపోయాను. డాక్టర్లు చెప్పారు, ఇంక కుర్రోడు బతకడు, ఈ అబ్బాయి చనిపోతాడు. నన్ను తీసుకెళ్లి పోస్ట్ మార్టం రూమ్ పక్కనే పడవేశారు. ఎప్పటికైనా చచ్చిపోతాడు, తీసుకెళ్లి మరలా ఇతన్ని పోస్ట్ మార్టం రూమ్లో వేయాల్సిందేనని ఆ పోస్ట్ మార్టం రూమ్ పక్కన నన్ను పడేశారు. మూడు రోజులు అయిపోయింది. సరిగ్గా మూడవ తేదీ ఐదో నెల పంతొమ్మిది వందల తొంభై ఏడు శనివారం రోజున ఇద్దరు వ్యక్తులు నా ఎద్దుకు వచ్చారు. ఇద్దరు వ్యక్తులు నా ఎద్దుకు వచ్చిన తట్టి లేపుతున్నారు. అబ్బాయి అబ్బాయి, ఈ సువార్త కరపత్రిక తీసుకో, ఈ సువార్త కరపత్రిక తీసుకో అని అంటూ నేను అంటున్నాను, నేను ఎందుకు ఈ సువార్త కరపత్రిక తీసుకోవాలి? ఎక్కడో లోయల గుండా వినబడినంత ప్రతిధ్వని నాకు వినబడుతున్నాయి ఆ మాటలు. అమాంతంగా నా శక్తినంతా నేను కూడగట్టుకొని నేను ఎందుకు ఈ కాగితం తీసుకోవాలి అని అంటుంటే వాళ్ళు అన్నారు, ఇది నజరేయుడైన యేసును గూర్చి, ఈ కాగితం తీసుకో, ఆయన నిన్ను బ్రతికిస్తాడు, నీకు జీవితాన్ని ఇస్తాడని అంటే అన్నాను, మా వాళ్ళు మూడు కోట్ల మంది ఉన్నారు, మా వాళ్ళు మూడు కోట్ల మంది ఉన్నారు, నాకు ఈ దేవుడు అక్కర్లేదన్నాను. అయినా వాళ్ళు ఆ కాగితాన్ని నా బెడ్ మీద అక్కడ ఆ యొక్క కొక్కి మంచం మీద పడేసి వెళ్ళిపోయారు. నేను అయిష్టంగా ఆ యొక్క పేపర్ని కింద పడేయలేక నా గుడ్డల మూట కింద పెట్టుకున్నాను. ఈ పిచ్చితనం ఎక్కువై తిరగడం చేత ఎక్కడ చూసినా ఒక గుడ్డల మూట సంకలో పెట్టుకుని తిరిగేవాడిని, సంకలో పెట్టుకుని తిరిగేవాడిని. ఆ గుడ్డల మూట కింద నేను ఆ సువార్త కరపత్రిక పెట్టుకున్నాను. ఆ రాత్రి ఏడుస్తున్నాను. మూడవ తేదీ ఐదో నెల పంతొమ్మిది వందల తొంభై ఏడు శనివారం రోజున, సర్వేశ్వర, నువ్వెవరో నాకు తెలియదు, నువ్వు దేవుడివైతే నా జీవితాన్ని బాగు చేయి, నువ్వు దేవుడివైతే నన్ను రక్షించు, నువ్వు దేవుడివైతే నాకు కనబడు అని నా అంతటి నేను అరుస్తూ ఉంటే ఆ పక్కనున్న వార్డు వాళ్ళు అనుకుంటారంట, ఈ రాత్రి ఖచ్చితంగా యవనస్తుడు చచ్చిపోతాడు, ఏదో వికృతంగా అరుస్తున్నాడు, ఏదో వెర్రి కేకలు పెడుతున్నాడు, ఖచ్చితంగా చచ్చిపోతాడు. ఆ రోజులు అరవై క్యాన్ల బలుపు, పది రూపాయల బలుపు ఉండేటివి. ఆ అరవై క్యాన్ల బలుపు నా యొక్క హాస్పిటల్ రూమ్లో మినుగు మినుగుని మది వెలుగుతుంది. ఆ పక్కన వాటిని కూడా ఏదో వికృతంగా అరుస్తున్నాడు, ఆ కుర్రోడు ఈ రాత్రికి చచ్చిపోతాడు అనుకుంటున్నారట.
నేను అనుకుంటున్నాను, చచ్చిపోతే బాగుండు, ఈ పక్షవాతం చేతకి నడవలేను, నా జీవితం నిస్సహాయత అయిపోయింది, ఇక నేను బ్రతికి ఇంకెవరికి ప్రయోజనం లేదు. చిన్నతనంలోని తల్లిని పోగొట్టుకున్నాను, తండ్రి ప్రేమకు దూరం అయిపోయాను, నా అంటూ నాకు అందరూ దూరం అయిపోయారు, నా జీవితం ఒక శూన్యమైపోయింది. ఎడారిలో ఆరుహ వృక్షం వలె నా జీవితం ఎండినట్టుగా మారిపోయింది. బ్రతుకు మీద విరక్తి కలిగిన నేను ఆ రాత్రి మళ్ళా రెండవసారి సూసైడ్కి నేను పాల్పడ్డాను. ఆ గుడ్డల మూట తీసుకొని బలవంతంగా నా ముఖం మీద గట్టిగా అదుముకునేశాను. దాదాపు ఒక నిమిషం రెండు నిమిషాలు అయిపోతున్నాయి. ఇక కొద్దిసేపట్లో గాలిలో పత్తి దూది తేలినట్టుగా నా ప్రాణం తేలిపోతుంది. నాకు అర్థమైపోతుంది, నా శరీరం నుంచి ఎవరో నన్ను విడిచి వెళ్ళిపోతున్నారు అనిపించింది. నాకు అర్థమవుతుంది ఎవరో నా శరీరమును నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారని. నేను చూస్తూనే ఉన్నాను. ఉన్నట్టుగుండి ఆ చిన్న వెలుగులో నుంచి తెగని కత్తిపీట మీద మాంసాన్ని కోస్తే ఏ రీతికైతే రక్తము జల జల జల్లని ప్రవహిస్తుందో అంతటి పచ్చి గాయపడిన హస్తము అచేతన స్థితిలో పడి ఉన్న నన్ను ముట్టి స్వస్థపరచగా లేచి నేను నిలబడ్డాను. నన్ను ముట్టింది నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు. ఆ రాత్రి నన్ను తాకింది నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు. ఆ రాత్రి నన్ను దర్శించింది నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు. నేను అంటున్నాను, నానమ్మ పరిగెత్తుకొని రా, నాకు ఏదో ఒకటి జరిగింది, రా పరిగెత్తుకోనంటే ఆమె చిన్న లాందర్ బుడ్డి ఒకటి తీసుకొని ఆ పోస్ట్ మార్టం రూమ్ పక్కనే ఉన్న నా దగ్గరకు వచ్చి ఏమైంది ఏమైందంటే నేను లేచి నిలబడి ఉన్నాను. ఆమె అంటుంది, ఏం జరిగింది ఏం జరిగిందంటే, అదిగో ఆ చిన్న వెలుగులో నుంచి ఒక కత్తిపీట మీద, అనగా తెగని కత్తిపీట మీద మాంసాన్ని కోస్తే ఏ రీతికైతే రక్తము జల జల కారుతుందో అంతటి పచ్చి గాయపడిన హస్తాన్ని నేను చూచాను. ఆ హస్తము అచేతన స్థితిలో పడి ఉన్న నా యొద్దకు వచ్చి నా నిలువెల్లా ముట్టింది, స్వస్థపరిచింది. నేను లేచి నిలబడ్డాను. నన్ను తాకిన హస్తం అదుగో అక్కడ చూడు అని అంటుంటే ఆమె అంటుంది, అక్కడ ఎవ్వరు లేరే, ఎవ్వరు లేరంటుంటే నేను అన్నాను, నన్ను తాకింది మాత్రం నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువే అన్నాను. ఆయనను తాకి ముట్టి స్వస్థపరచడం అనేది ఎంత సత్యమో ఈ రాత్రి నేను నిలబడి వాక్యం చెప్తుంది కూడా అంతే సత్యం. నిరీక్షణకు ఆధారం లేని జీవితం, నవ్వులు పాలైన జీవితం, కుక్కలు చించిన ఇస్తర కంటే ఘోరమైన జీవితం, ఎవరికి నచ్చని జీవితం. నా జీవితం పట్లే దేవుడు ఒక ప్రణాళిక కలిగి నా పట్ల కృప చూపించాడే. నాకంటే యోగ్యుడివి, నాకంటే అందశీలుడివి, నాకంటే సౌందర్యం కలిగిన వ్యక్తివి, ఇంకా నువ్వెందుకు సేవకు రావట్లేదు? దేవుడిని పేరు పెట్టి సేవకు పిలుస్తున్నాడు, ఫుల్ టైంకి రమ్మని సేవకు పిలుస్తున్నాడు. అయినా దేవుని చిత్తానికి లోబడు, దేవునికి దర్శనమిస్తున్నాడు, సేవకు లోబడు, దేవుని స్వరానికి లోబడు, దేవుని వాక్యానికి లోబడు. సేవకుల ద్వారా దర్శనమిచ్చి ప్రవచించి మాట్లాడినా you shall not obey to the voice of the God. దేవుని స్వరానికి లోబడకుండా దేవుని సేవను నువ్వు నిరర్థకం చేస్తున్నావు.
నాలో లోబడనోళ్ళ స్వభావం లేదంటావా? ఈ రాత్రి లోబడనోళ్ళని నన్నే దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడే, నేను ఎందుకు జ్ఞాపకం చేసుకోడు? ఈ కురూపిని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడే. నాకున్నంత నత్తి ఈ చుట్టుపక్కల ఎవరికి లేదు, నాకున్నంత మతి స్థిమితం ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి లేదు. అంతటి జ్ఞాపకం లేని వ్యక్తిని నేను, జ్ఞాపక శక్తి తక్కువ నాకు, నాకున్నంత నత్తి ఎవరికి లేదు. నేను ఇలాగనే దేవుడు నన్ను సేవకు పిలిస్తే నేను ప్రార్థన చేసుకుంటున్నా, ప్రభువా నన్ను సేవకు రమ్మంటున్నావు, నేను వస్తే ఎలా అయ్యా? నాకంటే మంచిగా మాట్లాడగలిగిన వాళ్ళు, అనర్గళంగా మాట్లాడగలిగిన వాళ్ళు, వాళ్ళంటి వాళ్ళుగా నాలాంటి వాడు ఎందుకయ్యా ఈ కురూపి నీకు అంటే ఆయన అన్నాడు నాతో, నిర్గమకాండం నాలుగో అధ్యాయం పదో వచనంలో, నత్తివానికే కానీ నోరు మూగవానికే కానీ నోరిచ్చిన వాడెవడు? కాబట్టి నువ్వు వెళ్ళుము, ఏమి పలుకోవలసింది నోటికి తోడై ఉండి నేను నీకు బోధిస్తాను అన్నాడు. కొట్టండి చప్పట్లు గట్టిగా. ఏమి పలుకోవలసింది నేను నీ నోటికి తోడై ఉండి బోధిస్తాను. ఈ రాత్రి దేవుని ప్రత్యక్షత నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నీ లోబడిన స్వభావాన్ని బట్టి దేవుని దయ నీ జీవితంలో ఆగిపోతుంది. నీ లోబడిన స్వభావాన్ని బట్టి దేవుని కనికరం నీ కుటుంబం మీదకి రాకుండా ఆగుతుంది. నీ లోబడిన స్వభావాన్ని బట్టి, అనగా విడువని పాపాన్ని బట్టి, ఇంకా కుక్క తన వాంతికి తిరిగినట్టు ముమ్మార్లు కక్కిందాన్ని తింటూ కక్కిందాన్ని తింటూ తిన్నదాన్నే కక్కుతున్న నీ జీవితంలో విడిచి పెట్టని ఆ రహస్య పాపాన్ని బట్టి నీ లోబడిన స్వభావం దాగుంది. ఈ రాత్రి నువ్వు ఏ స్థితిలో ఉన్నావో దేవునికి తెలుసు. ఎక్కడ నువ్వు నచ్చకుండా దేవునికి విచ్చలవిడిగా తిరుగుతున్నావో దేవునికి తెలుసు. ఏ పరిస్థితుల్లో దేవునికి దూరంగా ఉన్నావో దేవునికి తెలుసు. ఈ రాత్రి సంపూర్ణంగా నిన్ను వెతికి రక్షించడానికి నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ నిలిచి ఉన్నాడు. కొట్టండి చప్పట్లు గట్టిగా. ఆయన ఇక్కడ నిలిచి ఉన్నాడు. అన్ని వేళలందున నాతో ఉండి కన్న తండ్రి వై నన్ను ఆదరించవు. అన్ని వేళలందున నాతో ఉండి కన్న తండ్రి వై నన్ను ఆదరించవు. అడుగడుగు నా తోడయ్యావు, అడిగినవన్నీ ఇచ్చావు. అడుగు అడుగు నా తోడయ్యావు, అడిగినవన్నీ ఇచ్చావు. నీ ప్రేమ కౌగిలిలో నా కన్నీరంతా మరచాను. నీ ప్రేమ కౌగిలిలో నా కన్నీరంతా మరచాను. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. నా గుండెల్లో నీవే, నా గుండె గుడిలో నీవే, నా తోడు నీవే, నా నీడవు నీవే.